Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఇప్పుడు గల్ఫ్లో హాట్ టాపిక్ హాట్ టాపిక్ అంటూ ఉందంటే విజిట్ వీసా అండి. సో దుబాయ్కి వెళ్ళే మిత్రులకి విజిట్ వీసాలో కొన్ని అప్డేట్ జారీ అయ్యాయి. ఇది ఫేక్ న్యూస్ అని కొందరు, ఒరిజినల్ న్యూస్ అని కొందరు ఈ సోషల్ మీడియాలో విపరీతంగా షేర్లు, చాటింగ్లు చేస్తున్నారు. సో న్యూస్ అయితే ఒరిజినల్ అండి, అఫీషియల్ న్యూసే. అన్ని దేశాల గల్ఫ్ పేపర్లో కూడా వచ్చింది. ఖలీజ్ ఖలీజ్ టైంలో వచ్చిన నేను ప్రూఫ్ నిన్నటి వార్తలను చూపించాను నేను. సో న్యూస్ అయితే ఫేక్ ఏం కాదు. దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ నిన్న నైట్ నుంచి కొందరు ఆపుతున్నారంట. ఇండియా ఎయిర్పోర్ట్లో కూడా అన్ని వివరాలు అడిగి పంపిస్తున్నారంట. సో మూడు వేల దిరమ్స్ క్యాష్ ఉందా, up and return ticket ఉందా, నెక్స్ట్ స్టే ఆఫ్ ప్రూఫ్ ఏంటి, ఎవరి దగ్గర వెళ్ళి ఉంటున్నారు, వాళ్ళ యొక్క ఎమరాత్ ఐడి ఏంటి, ఇటువంటి అన్నీ చెక్ చేస్తున్నారంట. ఇందులో ఏమీ అబద్ధం కాదు, అన్నీ నిజాలే. సో ఆల్రెడీ దుబాయ్ నుండి ఎయిర్పోర్ట్లో ఉన్న వాళ్ళు కొందరు వాయిస్ మెసేజ్ కూడా పంపించారు. ఇది నిజమే, అబద్ధం ఏం కాదు. కానీ ఓన్లీ ఇది యూఏఈకి మాత్రమే, యూఏఈకి మాత్రమే ఈ రూల్. సో కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ ఎక్కడా లేదు ఈ రూల్. ఓన్లీ యూఏఈకి మాత్రమే ఉంది. ఎందుకంటే యుఏ దుబాయ్ అనేది ఒక టూరిజం బాగా డెవలప్ అయిన కంట్రీ. అత్యధికంగా విదేశీయులు వచ్చే వచ్చే దేశం. విదేశీయులు వచ్చే దేశం వచ్చే దేశం కానీ తిరిగి వెళ్ళే దేశం కూడా దుబాయ్. చాలామంది విజిట్లో వచ్చి చాలామంది జాబులు వెతుక్కోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ కారణాల చేత వీసాలు ఎక్స్పైర్ అయిపోయి కలివేలు అయిపోతుంటారు. సో ఇటువంటి రూ ఇటువంటివన్నీ అవాయిడ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ రూల్ రూల్ మొదలుపెట్టిందనమాట. మూడు వేల dirhams cash, stay of proof, next return ticket. So ఈ రూల్ ఓన్లీ ఇప్పటికైతే దుబాయ్కి మాత్రమే ఉంది. సో వేరే దేశాలకైతే లేదు. ఏ ఎక్కడ కూడా న్యూ ఎటువంటి న్యూస్ అప్డేట్ కాలేదు. చాలామంది మిగిలిన దేశాలకు ఉందా, కువైట్కు ఉందా, బెహ్రెన్కు ఉందా, ఖత్తర్కు ఉందా అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. సో ఇటువంటిది ఏమీ లేదండి, ఓన్లీ దుబాయ్కి మాత్రమే ఉంది. దుబాయ్ బాగా ఫ్రీ కంట్రీ, అత్యధికంగా విదేశాలు వచ్చే కంట్రీ, తిరిగి వెళ్ళని కంట్రీ. సో దుబాయ్లో ఒకసారి పనిచేసిన, దుబాయ్ ఒకసారి చూసినా వెళ్ళి వేరే దేశం వెళ్ళబుద్ధి లేదు. ఎందుకంటే దుబాయ్ అంటే దుబాయ్ దుబాయ్. సో ఇదండి సంగతి. సో వేరే దేశాలకి నువ్వు ఈ ఎటువంటి అప్డేట్ లేదు, ఓన్లీ దుబాయ్కి మాత్రమే. మూడు వేల dirhams cash, return ticket, stay of room. Okay, bye.